అండి. ఈరోజు మీకు పనగుంటాకు కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ పనగుంటాకు అయితే మా ఆయన చేలో నుంచి తెచ్చాడండి. మా పొలంలో గెనాల మీద అయితే ఉంటుంది ఇది. ఇట్లాగా తెచ్చిందాన్ని నేను నీట్గా శుభ్రం అయితే చేసుకుంటున్నానండి. అందులో గడ్డి ఇంకేమన్నా ఉన్నా పురుగు పట్టినవి అన్నీ ఏరేసుకొని మనం పక్కన పెట్టుకున్నాను. ఇట్లాగా వాటిని కొంచెం కాడలు అవన్నీ తీసేసుకొని నీట్గా అయితే పెట్టుకొని గడ్డి అంతా పక్కన పెట్టేశాను. తర్వాత దాన్ని అయితే శుభ్రంగా కాడలు తీసేసుకొని సన్నగా అయితే తరుక్కున్నాను. ఇట్లాగా తరుక్కున్న తర్వాత ఇప్పుడు కందిపప్పు అయితే నానేసుకుంటున్నానండి. కుక్కర్లో పెట్టుకోవాలి కదా. ఈ కందిపప్పు అయితే మెత్తగా ఉడకకూడదు. కందిపప్పు అయితే కొంచెం చేత్తో పట్టుకుంటే మెత్తగా ఉండాలి అంతే, కానీ మెత్తగా అయితే ఉడికిపోకూడదు. ఇట్లాగా సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్నటువంటి పనగుంటాకు అక్కడ పెట్టుకున్నాను కదా. కుక్కర్ని అయితే గ్యాస్ మీద పెట్టుకున్నాను. ఒక విజిల్ వస్తే చాలండి, మరి మెత్తగా అయిపోద్ది. మెత్తగా అయితే అవ్వకూడదు. కందిపప్పు అయితే ఉడికిపోయిందండి. ఇందులో కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము పోపు అయితే వేసుకోవాలి అందులోకి. ఇది కంటి చూపుకి చాలా మంచిదండి, ప్రతి ఒక్కరూ తినాలి. కందిపప్పు మినపప్పు వేసుకున్నాను కదండి. ఆవాలు, జీలకర్ర, మనం కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి తెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేసుకున్నాను. ఇవి కొంచెం దూరగా ఫ్రై అవ్వాలి. అప్పుడు పనగుంటాకుని నీట్గా శుభ్రంగా ఒక నీళ్ళలో వేసుకొని కడిగైతే అందులో వేసేయాలండి. చూసారు కదా, అందులో వేసేసి అంతా అదే విధంగా మొత్తం ఆకునైతే వేసేసేయాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలకి ఎక్కువసార్లు ఇలాగే చేసి పెట్టండి, మంచిదండి. ఇది మనం తిన్నా బాగు మంచిదేను. ఇది కాల్షియం కూడా ఉంటుందండి ఇందులో, తినండి. చూసారు కదా. తర్వాత ఇందులోకి కొంచెం సాల్టు, పసుపు యాడ్ చేసుకొని అటు కలుపుకోవాలండి. ఇప్పుడు కందిపప్పు అయితే సెవెంటీ పర్సెంట్ అయితే ఉడుకుంది కదా, చూసారు కదా, ఆ విధంగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనకు ఫ్రై అయితే రెడీ అయిపోవస్తుంది. ఆకైతే బాగా వేగిపోయింది. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కదా, వాటర్ కూడా ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే వాటర్ కూడా మొత్తం డ్రై అయిపోయింది ఆకంతా. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు కందిపప్పు అయితే అందులో వేసుకోవాలి. కందిపప్పు వేసుకొని అటు ఇటు కలుపుకోవాలండి. అంతేనండి. లాస్ట్లో కొంచెం పొడి వేసుకోవాలి. నేనైతే శనగల పొడి వేసాను. ఎండు కొబ్బరి కారం అయినా వేసుకోవచ్చు, ఎండుమిర్చి ఎండుమిర్చి తెల్లుల్లిపాయలు వేసుకొని వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చండి. అంతేనండి, పనగుంట ఫ్రై రెడీ అయిపోయింది.